ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు మనకు ఇచ్చే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ రేపే గురువారం. రేపు నీ జీవితంలో నీ ఇంట్లో 3 అద్భుతాలు జరగబోతున్నాయి. అంతలోపు నువ్వు చేయవలసింది ఇదేనమ్మా, ఈ ఒక్కటి నువ్వు చేయవలసిందే అని చెప్పి సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మన కోసంగా తీసుకొచ్చారు ఫ్రెండ్స్. బాబావారు ఏం చెప్తున్నారు, బాబావారి సందేశంలోని అర్థం ఏంటో మనం తప్పకుండా తెలుసుకుందాము. అయితే సాయినాథుడు ఏది చెప్పినా సరే దానికి ఖచ్చితమైన కారణం అంటూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఏంటి ఆ అద్భుతాలు, మనం చేయవలసిన పని ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోకి వెళ్ళడానికి ముందుగా ఎవరైతే కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు చిన్న సపోర్ట్ కనుక ఇచ్చినట్టయితే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు గొప్ప ఇదిగా అనిపిస్తుందండి. ఎందుకంటే సపోర్ట్గా నిలబడి మీరందరూ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే విధంగా ఈ వీడియో అనేది ఉంటుంది. తప్పకుండా చాలామంది చెప్తూ ఉన్నారు, అక్క మాకు ఎంతో చక్కగా మంచిగా ఉపయోగపడుతూ ఉన్నాయి అక్క ఈ వీడియోస్ అనేది. సాయినాథుడు మనకు ఎప్పుడు కూడానండి మనకు మంచి మంచి సందేశాలను, మంచి మంచి విషయాలను, అంటే అది ఒక చెడు అయినా సరే మంచిదైనా సరే ముందుగానే తెలియజేస్తూ ఉన్నారు. అమ్మ పలానా టైంలో ఇలా గనక ఇలా జరుగుతోంది అని చెప్పి ఎలాగైతే గనక బాబావారు షిరిడీలో ఉన్నప్పుడు ద్వారకామాయిలో ఉన్న బిడ్డలందరికీ కూడా భక్తులకి ఎలా అయితే తెలియజేసేవారో అలాగే ఇప్పుడు కూడా అండి చాలామంది అంటున్న విషయం ఏంటంటే కరెక్ట్ అయిన సిచ్యువేషన్కి సరైన సాయినాథుని దగ్గర నుంచి మాకు ఒక మెసేజ్ అనేది వస్తుంది అక్క, మేము చాలా చాలా రియాక్ట్ అవుతున్నాము అని అంటూ ఉన్నారు. అంతగా నచ్చినప్పుడు మీకు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ఈరోజు సాయినాథుడు ఒక చిన్న కథ రూపంలో మనకు తెలియజేయబోతున్నారు. అది ఏంటి అంటే కనుక ఒక ఆవిడండి వాళ్ళ ఇంట్లో తన పిల్లలతో అంటే చాలా వరకు ప్రాబ్లమ్స్, పిల్లలు హస్బెండ్ అందరూ కూడా ఉండి కూడా తనకు ఏదో ఒక మనశ్శాంతి అనేది లేక తన సూసైడ్ చేసుకోవడానికి కూడా వెళ్ళిపోయే సమయంలో నాకు చాలా విరక్తి కలిగిందక్క. నేను ఒకసారి ఈ వీడియో చూశాను, ఇలాగ నాకు చాలా బాగా కనెక్ట్ అయిందక్క. ఎందుకో ఎవరి కోసం అలా చేస్తున్నావు, ఏమి సాధించబోతున్నావు అనే ఒక విషయాన్ని మీ వీడియో ద్వారా తెలుసుకుని నేను ఆ విషయాన్ని నా జీవితంలో ఎంత తప్పు చేశాను అనేది తెలుసుకోగలిగాను అక్క అని. అంతవరకు కూడా మన వీడియోస్ పనిచేస్తున్నాయి, మా భక్తులందరికీ కూడా బాబా ఈ విధంగా కనుక సేవ్ చేయాలనే ఆలోచన సాయినాథునికి ఉంటే మనం ఏం చేయగలుగుతామండి? మనం ఒట్టి నిమిత్త మాత్రంలో మాత్రమే ఎవరికి వాళ్ళు వెళ్ళి చేరాలో వాళ్ళందరికీ కూడా వెళ్ళి చేరడం బాబా ఒక్క నిమిషం చాలండి మన జీవితాన్ని మార్చడానికి. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ విషయం కూడా ఏంటి అంటే, రాబోయే రేపు గురువారం రోజు చాలా అంటే చాలా విశేషమండి. అసలు బాబా గారి విషయంలో రేపు చాలా వరకు గురువారం రోజు ప్రాముఖ్యత అనేది ఉంటుంది. నవవిధ భక్తుల గురించి కూడా బాబావారు ఎంతగానో చెప్పారు కదండి. అంత మాత్రమే కాదండి, రేపు గురువారం రోజున గుళ్ళో అండి చక్కగా బాబావారికి అలంకరణ చేసి బాబావారికి పూజ చేయడం అనేది మనకు ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. షిరిడీలోనే కాదు, ఎప్పుడు కూడా ప్రతి ఒక్క చోట కూడా బాబావారికి గురువారం రోజున చాలా గొప్పగా మనకు విశేషంగా జరుగుతూ ఉంటాయి. మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాను కదా ఫ్రెండ్స్. అలాంటి శక్తివంతమైన రోజున మీ ఇంట్లో 3 అద్భుతాలు జరగబోతున్నాయి అని అంటే నిజంగా అండి, ఈరోజు రేపు గురువారం నాడు గుడికి వెళ్తూ ఉంటారు కదండి. అలాగా రేపు అంటే చాలా అద్భుతంగా మీరు బాబావారికి అందంగా కనిపిస్తారు కదా ఫ్రెండ్స్. గురువారం నాడు చాలా అంటే ఆ గుడిలోకి అడుగు పెట్టంగానే నిజంగా మనలో ఉన్న భయం అంతా కూడా పోయి, మనం చెప్పిన విషయం కాదండి, ఒక భక్తురాలు మనకు తెలియజేసిన ఒక విషయం, అక్క నేను ఆ గుళ్ళోకి వెళ్ళగానే ఒక టెన్షన్ అంతా అసలు అటువైపు నుంచి వెళ్ళాలని నాకు తెలియదు, ఈరోజు పువ్వులతో ఇలా అలంకరణ చేస్తారు, ఇంత బాగుంటుందని నాకు తెలియదు అక్క, ఏంటి ఇలాగా చాలా రష్గా ఉంది ఈ గుడిలో అని చెప్పేసి నేను గుడి దగ్గర చాలా అలా క్రాస్ చేసుకుంటూ వెళ్ళేటప్పటికి బాబావారు తనని పిలిచినట్టుగా చక్కగా నవ్వుతూ కనిపించినట్లుగా అనిపించింది అక్క అని చెప్పి ఆ పువ్వుల అలంకరణలో బాబావారు ఇంకా కూడా చాలా తేజస్సుగా కనిపిస్తూ ఉన్నారు అక్క. నాకు ఎక్కడలేని కష్టం అంతా పోయి నిజంగా లోపల హ్యాపీ ఫీలింగ్ అనేది లోపలికి అడుగు పెట్టగానే మరు నిమిషమే నాకు ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్, నిజంగా ఎంతో కష్టంలో ఉన్న నా జీవితం అనేది నిజంగా సాయినాథుడు చాలా బాగా మార్చేశారు అని. నిజమేనండి, ఎప్పుడు కూడా మనం ఒక పాజిటివ్గా మనం ఆలోచించగలిగితే ఎప్పుడు కూడా నిరాశ అనేది అందరికీ ఉంటుంది ఫ్రెండ్స్. సమస్యలు వస్తూ ఉంటాయి ఒకదాని తర్వాత ఒకటి. ఎంతవరకు మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుంటూ ఉన్నా కూడా మనల్ని ఒక బూస్ట్ లాగా కూడా ఏదో ఒక విషయంలో మనం డౌన్ అయిపోతూ ఉంటాము. అటువంటి విషయంలో బాబా సాయినాథుడు చేతిని అందించి మనకు పైకి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అటువంటి సమయంలో ఈవిడికి జరిగిన అద్భుతం కూడా అదేనండి. ఇలాగా బాబావారి గుడికి రమ్మని ఇలా వెళ్ళగానే బాబా తనతో మాట్లాడినట్టుగా తనకు అనిపించిందని అక్కడ గుడిలో కూర్చున్నప్పుడు తన బాధ అంతా కూడా మర్చిపోయి, ఎన్నో కష్టాల్లో ఉన్న తన బాధ అంతా మర్చిపోయి చక్కగా బాబావారిని చూస్తూ అలాగ ఉండిపోయానక్క నేను. నిజంగా తనకు ఎన్నో సమస్యలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో సమస్యలు ఉన్నాయి అక్క. అటువంటిది అలాంటి సమస్యలన్నీ కూడా మరచిపోయి ఒక మంచి ఒక జీవితాన్ని నేను చూడగలుగుతున్నాను అని అంటే సాయినాథుడు ఆ రోజు నా జీవితంలో చూపించిన అద్భుతమే. నిజంగా గుడికి మాత్రమే వెళ్ళాను అక్క, నేను గుడిలో కూడా ఏమి అర్చన అది ఏమీ చేయించలేదు, ఏమీ చేయలేదు, నేను గుడిలో ప్రదక్షిణ కూడా చేయలేదు అక్క. బాబావారిని చూస్తూ అలాగ ఉండిపోయాను. సాయినాథునికి తెలుసు ఫ్రెండ్స్, కళ్ళల్లో మన కన్నీరు కారుతూ ఉంటే అది ఎందువల్ల వస్తుంది, ఎంత కష్టపడుతున్నామో, మన మనసులో ఉన్న బాధ ఏంటి, అదంతా కూడా మనసు ఆ భారాన్ని తగ్గించుకోవడం కోసమే సాయినాథుడు మనల్ని గుడికి రప్పించుకుంటూ ఉంటారండి. ఆవిడకి నిజంగా అండి హస్బెండ్ వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ అత్తగారు మామగారి వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్, తన గోల్డ్ అనేది తను కొంత పారేసుకుంది, అలాగే ఎన్నో రకాల సమస్యలతో తను ఉంది ఫ్రెండ్స్. ఉన్నప్పుడు సాయినాథుని దగ్గర నుంచి ఇలాంటి ఒక ఓదార్పు అనేది కలగడం, తన జీవితంలో చాలా మార్పు వచ్చింది. ఇలా వెళ్ళిన సమయంలో గుడిలో చక్కగా బాబావారిని దర్శనం చేసుకుని తన భారాన్ని అంతా కూడా దించేసుకుని చక్కగా ఇంటికి వెళ్ళగానే అండి, తనకి ఇంటికి వెళ్ళిన మరు నిమిషమే తను ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియలేదండి. ఇంట్లో నుంచి వదిలేసి ఇల్లు వదిలేసి వచ్చేసిందనమాట. మళ్ళీ తిరిగి నేను ఇంటికి వెళ్తానా లేదా అన్న ఆలోచన నాకు లేనే లేదక్క. అలాంటిది నాకు అందరూ కూడా నా కోసం వెతుకుతూ ఉన్నారంట. నేను వెళ్ళిపోయానా అని చెప్పేసి వెతుకుతూ ఉంటే ఆ గొడవ మూలంగా తను కొట్టారు కదండి, తను ఎక్కడ ఎవరికి చెప్పకుండా వచ్చేసాను అక్క. పిల్లలు వెతుకుతున్నారు, అత్తగారు వాళ్ళు మా అమ్మ వాళ్ళు వెతుకుతూనే ఉన్నారు. కానీ ఇంటికి వెళ్ళగానే నన్ను చూడగానే అందరూ షాక్ అయిపోయారు అక్క. నేను మళ్ళీ తిరిగి వస్తాను అని అనుకోలేదు. అన్ని సమస్యలు ఇలా వెళ్ళినప్పుడు ఎవరు కూడా నన్ను ఏమీ అనలేదక్క. చాలామంది కూడా నీ కోసం వెతుకుతూ ఉన్నాము, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎందుకు ఇలా చేసావు, అసలే గొడవల్లో ఉన్న వాళ్ళు ఇంకాస్త మంచిగా మాట్లాడనే మాట్లాడరు, అలాంటిది గుడికి వెళ్ళి వచ్చాను అలాగా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అక్క. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అత్తగారు కూడా అంటండి, అమ్మ ఇంతవరకు కూడా ఎన్నో గొడవలు జరిగాయి, మీ ఆయన ఏదైనా తెలిసి తెలియక చాలా వరకు తప్పులు చేశారు, అతన్ని క్షమించు అని చెప్పి వాళ్ళ అత్తగారు అంటండి వాళ్ళ ఆయన తరపున నుంచి వాళ్ళ అత్తగారు చెప్తూ ఉన్నారనమాట. అమ్మ ఆయన్ని ఎన్ని రోజులు కూడా నువ్వు ఓర్పుతో చక్కగా ముందుకు సాగుకుంటూ వచ్చావు నీ కుటుంబాన్ని, ఇంకెన్ని రోజులు నువ్వు కొంచెం ఓర్చుకోమ్మా, ఆయనతో నా కొడుకును కూడా నేను మారుస్తాను, నా మీద కూడా చాలా తప్పులు ఉన్నాయి, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు తల్లి, ధైర్యంగా ఉండు అని తన దగ్గర నుంచి ఓదార్పు అనేది రావడం కూడా చాలా జరిగింది సార్. అద్భుతం కదండి. అలాగా వాళ్ళ ఆయన వాళ్ళ దగ్గర వాళ్ళు కూడా ఆయన కొంచెం కొంచెంగా మారడం, తను పోగొట్టుకున్న నగలు అనేవి మళ్ళీ కూడా తిరిగి దొరకడం, ఇవన్నీ కూడా అండి ఎన్నో రకాల అద్భుతాలు నాకు ఆ రోజు నాకు జరిగాయి అక్క. నిజంగా ఇలాంటి ఒక అద్భుతం అనేది నేను జీవితంలో చూడనే లేదక్క. బాబా వారు నిజంగా మన చెయ్యి వదలరు అనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనంగా మిగిలిపోయిందక్క నా జీవితంలో అంటూ తను చెప్తూ ఉందండి. అలాగే ఇప్పుడు రాబోయే రేపు గురువారం అండి, మనందరం కూడా చేయవలసిన ఒకే ఒక విషయం అని ఏంటంటే గనక చాలా అద్భుతమైన రోజు గురువారం. ఈ రోజు గుడికి వెళ్ళండి, మీ ఇంటి దగ్గర ఉన్న గుడికి వెళ్ళండి, బాబావారి గుడికి వెళ్ళి చక్కగా మీరు మటుకు బాబావారి హుండీలో దక్షిణగా 9 రూపాయలు అనేది వేసి నిజంగా నవవిధ భక్తి విధానాలు ఒక్కొక్కళ్ళు భక్తి అనేది ఒక్కొక్క విధంగా మన తెలియపరుస్తూ ఉంటాం కదండి. బాబావారికి అలాగా భక్తి విధానాలు అన్నీ కూడా తెలియపరుస్తూ ఉన్నట్లుగా 9 కాయిన్స్ అని అంటే 9 రూపాయలు ఎలాగైనా సరే ఏదో ఒక కాయిన్ సరే వేయొచ్చు, కాయిన్స్ అయినా సరే వేయొచ్చు. 9 రూపాయలు దక్షిణగా వేసిరండి. ఇంట్లో నిజంగా అద్భుతాలు అనేవి మీ ఇంట్లో జరుగుతాయండి. ఇంకా ఇదే అండి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది కాదు, నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయి సందేశంతో కలుసుకున్నంత వరకు మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఆరోగ్యంగా ఎప్పుడు ఉండాలని, రేపు గురువారం రోజున మీ అందరికీ కూడా బాబావారి ఆశీస్సులు దొరకాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. లోక సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.